మా నాయకుడు, ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక డిజిటల్ బుక్ తీసుకురావడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు శ్రీరామ రక్ష లాంటిది. ఈ డిజిటల్ బుక్ను ఈరోజు ఆ క్యూఆర్ కోడ్ను లాంచ్ చేసేదానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన ఎంత దారుణంగా కేసులు పెడుతున్నారు. ఒక పక్క high court, supreme court involve అయ్యి అవన్నీ తప్పు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా పోలీసులు అక్రమంగా కేసులు పెట్టడం. మరి ఇది ఒక్కటే కాకుండా గ్రామాల్లో అయితేనేమి, పట్టణాల్లో అయితేనేమి కార్యకర్తల పైన దాడులు చేయడం, ఆస్తులు ధ్వంసం చేయడం, అక్రమంగా ఆక్రమించుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా డిజిటల్ బుక్ ద్వారా రాష్ట్ర పార్టీ కార్యాలయానికి పంపిస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కేసు, ప్రతి ఒక్క అంశము డిజిటల్ బుక్లో ఉండే అంశాన్ని తప్పనిసరిగా శ్రద్ధతో చూసి దానిపైన ఎవరైతే తప్పు చేస్తే దానికి ఆ చట్టం ముందు నిలబెట్టే దానికోసం ఆయన చేసే ప్రయత్నం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. డిజిటల్ బుక్లో మనం నమోదు చేసుకున్నాం. ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి, ఈ యాప్ను ఉపయోగించండి. ఎక్కడైతే అన్యాయాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ ప్రతి నిత్యము దీన్ని వాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో ఎన్ని దారుణమైన కేసులు అంటే ఇప్పుడే చెప్పారు మిథున్ రెడ్డి మీద. మిథున్ రెడ్డి ఒక్కరే కాదు, ఇప్పటికి ప్రతి ఒక్కరి మీద, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసులు పెట్టేదానికోసం చాలా తాపత్రయపడుతుంటారు. చూస్తాం ఎంతవరకు ఏం చేయగలరో. ఇదన్నీ ఎదుర్కొనే దానికోసమే అన్ని జిల్లాల్లో కూడా పార్టీ సమాయత్తంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.